జై శ్రీరామ్ అండి. ఈరోజు టాపిక్ ఏంటి అంటే, అక్కర్లేని మనుషుల్ని అక్కర్లేకుండా ఒక టీవీ ఛానల్స్ అవటం ఏంటి, యూట్యూబర్స్ అవటం ఏంటి, ఎక్కువగా చూపించడం, ఎక్కువగా మాట్లాడించడం ఎక్కువగా చేస్తున్నారు. అది నాకు నచ్చకపోవడమో లేకపోతే ఇంకోటో కాకుండా ఈ మధ్యకాలంలో అఘోరీని చూపించడం నాకు ఎందుకో అసలు నచ్చట్లేదండి. నాకు నచ్చట్లేదు కాబట్టి ఆవిడని చూపించద్దని కాదు, ఆవిడ బతికేదో ఆవిడ బతుకుతుంది, ఏ గుళ్ళకైతే ఆ గుళ్ళకి వెళ్తుంది. దేశంలో ఎంతమంది స్వామీజీలు లేరు, ఎంత కథ లేదు. అలాంటిది వాళ్ళందరినీ వదిలేసేసి ఈ బట్టలు ఇప్పు తిరిగేదాన్ని చూపించి అస్తమాను జనం న్యూసెన్స్ చేయటం తప్ప ఏంటండి ఒరిగేది? మీకు ఎవరికన్నా చిరాగ్గా అనిపిస్తుందా, అనిపించట్లేదా? అఘోరీలు అంటే ఎక్కడో కాశీల్లో ఎక్కడో జనాలు కనపడకుండా వాళ్ళ బతుకులేదో వాళ్ళు బతుకుతూ ఏదో జపాలు చేసుకుంటూ ఉంటారు. అంతేగాని ఇళ్లల్లోంచి ఆడపిల్లల్ని తీసుకెళ్లే దాంట్లోనూ, లేకపోతే ఎక్కడైనా గొడవలు జరిగే దాంట్లోనూ, ఎక్కడ పడితే అక్కడ రోడ్డు మీద కూర్చుని ఏ ఏ దాన్ని ఏమంటారు, ఏ పూజ పడితే ఆ పూజ చేసేయటం రోడ్డు మీద కూర్చుని, ఏంటి ఇదంతా? ఎందుకు ఒప్పుకోవాలి అసలు? ఉంటే పోయి లోపల గుళ్ళోకి వెళ్ళి కూర్చోవాలి, లేదంటే శుభ్రంగా ఆమె దారి వాళ్ళు వెళ్ళిపోవాలి. అంతేగాని ఇది కొత్తగా అఘోరి అయిపోయిన తర్వాత వర్షిని తెచ్చారు ఆడపిల్లని. పోనీ తప్పు చేసింది, అమ్మా నాన్నకి చెప్పకుండా ఏదో ఆమె మాయలో పడిపోయి ఏదో కొంతమంది స్వామీజీల దగ్గరికి వెళ్ళినానండి, నేను చాలామందిని చూశాను. కొంతమంది జాతకాలు చెప్పించుకోవడానికి వెళ్ళినా ఇంకా వాళ్ళ వాళ్ళ ట్రాన్స్లోకి వెళ్ళిపోతారు. ఇంకా వాళ్ళు ఇక వాళ్ళు ఏం చెప్తే అది. అందుకని చాలామంది కూడా స్వామీజీల ఆశ్రమాల్లో తెగ వెళ్ళిపోయి సేవలు చేసేటాలు, ఇవి చేయటాలు, అవి చేయటాలు చేస్తుంటారు. ఇక మనం ఎంత వాళ్ళని సైడ్కి పెట్టి ఎంత బయటికి తీసుకురావాలన్నా వాళ్ళని తీసుకురాలేము మనం. వాళ్ళు ఆ ఇదిలోకి వెళ్తారు, ఆ ధ్యానంలోకి, ఆ ఇదిలోకి. జాతకాలు చెప్పించుకోవడానికి కూడా చూసారా, ఇక ఆ పిచ్చిలో ఉంటే అదే పిచ్చి. ఇంకా ఈ రకంగా ఉంటే హర్షిని తెచ్చారు మళ్ళీ మధ్యలోకి. ఈవిడెవరన్నా ప్రధానమంత్రి లేకపోతే ముఖ్యమంత్రి? ఆడపిల్ల చేస్తున్నదే వాళ్ళతో వెళ్ళిపోవడం తప్పు అయితే, వర్షిని నువ్వు ఎక్కడున్నావు, మీ వాళ్ళు అలా ఏడుస్తున్నారు, మీ వాళ్ళు ఇలా అంటున్నారు, నువ్వు బయటికి రా, నువ్వు అలా రా అని రోజు మొత్తం 24 గంటలు ఉంటే 36 గంటలు న్యూస్లు వేస్తున్నారండి అమ్మాయి గురించి. ప్లీజ్ అర్థం చేసుకోండి, పిచ్చి న్యూస్లు పిచ్చి వేస్తే జనాలు ఇంకా రెచ్చిపోతూ ఉంటారు. ఇలాగే నేను ఇంకా టీవీలో కనబడతాను, పేపర్లో కనబడతానని చెప్పి. అర్థమైందా? ఏం దేనికి ఉపయోగపడతాయి మీకు? బోల్డు సమస్యలు ఉన్నాయి ప్రపంచం మొత్తం మీద. ఆ సమస్యల గురించి పోరాడండి, ఆ సమస్యల్ని వేయండి. అక్కర్లేని న్యూస్లు వేసి అక్కర్లేని చేసి ఇది అయిపోయింది.
అలేఖ్య పికిల్స్ గురించి అబ్బా నాయన అసలు గందరగోళం చేసి పెట్టి వాళ్ళు బయటకు వచ్చి క్షమాపణలు అడిగి మేము తిట్టము మేము చెయ్యము అని తిట్టడాలు అయిపోయిన తర్వాత ఆ మాటలు ఎవరికి వెనుక్కురావు. ఒక మనిషి ఒక మనిషిని తిట్టేసిన తర్వాత ఆ మాట ఎప్పటికీ వెనక్కి రాదండి. అది వాళ్ళు ఎన్ని సారీలు చెప్పినా ఎంత చెప్పినా పడ్డ మనిషికే తెలుస్తుంది ఆ బాధలు అనేవి ఎట్లా ఉంటాయి అనేది. దాని తర్వాత వాళ్ళని ఎంతో పైకి తీసుకెళ్లారు. మొన్న మనకి మన దాంట్లో కూడా ఎవరో కామెంట్ పెడితే చిట్టి పికిల్స్ గురించి దానికి దానికి ఇంకోళ్ళు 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 యాడే గొడవ పడటం స్టార్ట్ చేసుకున్నారు. నేనంటాను, మన ఇంటి పక్క వాళ్ళతోనో ఎదురింట్లోనో బంధువులతోనో ఇంకోళ్ళతోనో ఇంకోళ్ళతోనో ఆఫీసుల్లోనో 100 న్యూసెన్స్లు గొడవలు ఉన్నాయి. అనవసరంగా ఒకళ్ళ ఛానల్లో దూరి ఒక ఛానల్లోకి వెళ్ళి బ్యాడ్ కామెంట్స్ పెట్టి వాళ్ళెవరో వచ్చి మిమ్మల్ని తిట్టి మీరు వాళ్ళు కలిసి తిట్టుకుని మళ్ళీ దాన్ని పెద్ద ఇదిగా చూపించుకునే బదులు అసలు బ్యాడ్ కామెంట్స్ జోలికే పోతే అసలు ఎవడు మిమ్మల్ని అంటాడు? మనం ఎవరినైనా ఏదన్నా వేలెత్తి చూపిస్తే కదా మన తిట్టేది ఎవరైనా. బ్యాడ్ కామెంట్స్ పెడితేనే కదా ఇంకోటి వచ్చి తిట్టేది మనని. అది అర్థం చేసుకోవట్లే జనం. ఎక్కడికక్కడ ఏమనుకుంటున్నారంటే జనాలు మాకు మేమే గొప్పవాళ్ళం అనుకుని ఉండబట్టే ఇట్లాంటివన్నీ జరుగుతున్నాయి. వర్షిని అఘోరి పూసలు అమ్ముకునే మోనాలిసాని ఎక్కడికో తీసుకెళ్ళిపోయి తెగ చూపించారు. ఇప్పుడు ఎవడు లేడు. పోండ్రా కుంభమేళాగా పోయి చక్కగా పుణ్యం మూట కట్టుకోండ్రా, మాలాంటి వాళ్ళు వెళ్ళలేకపోయినా మీలాంటి వాళ్ళు వెళ్ళారు బాగుపడండిరా అని పెద్దవాళ్ళు చెప్తుంటే ఆ అమ్మాయిని ఎవరినో ఫోటోలు తీసుకొచ్చి అంత గొప్ప హీరోయిన్ అంత హీరోయిన్ అంత లేదు అని చెప్పటం, ఈ డైరెక్టర్ ఎవడో ఫ్లైట్ వేసుకుని వాళ్ళ ఇంటికి వెళ్ళటం. మీకు ఆ రోజే నేను వీడియో చేసి పెట్టాను. ఎంతోమంది అందగత్తెలు ఇండియాలోనూ నార్త్ ఇండియన్స్ అంతమంది స్టూడియోల చుట్టూ తిరుగుతుంటే ఈ అమ్మాయిని ఎరుకొచ్చి ఆ అమ్మాయిని ఫ్లైట్లు ఎక్కించి షోరూములు ఓపెన్ చేయించి ఓ తీసుకెళ్తే పైదాకా తీసుకెళ్ళటం, లేకపోతే నేల మీద పడేయటం. ఈరోజు మోనాలిసా ఏమైందో ఎవరికి తెలియదు, ఆమెకి ఏం కష్టం వచ్చిందో తెలియదు. ఆమె ఇంటికి వెళ్ళిపోయి వీడియోలు చేసిన వాళ్ళు చేసినట్టు చేసిన వాళ్ళు చేసినట్టు ఉంటాం. ఏమొస్తుంది చెప్పండి? ఉపయోగపడేవి చేయండి, ప్రజలకి మంచిగా ఉండేవి చేయండి. కామెంట్లు కూడా ఎదుటి వాళ్ళ ఛానల్లోకి వెళ్ళి పెడుతున్నప్పుడు ఎదుటివాడు మన తిడితే మనకి ఎంత బాధ కలుగుతుందో అవతల వాళ్ళని మనం తిడితే కూడా అదే బాధ కలుగుతుందని చెప్పి ఆలోచించుకోండి. పిచ్చి పిచ్చి కామెంట్లు పెట్టి పిచ్చి వేషాలు వేయకుండా ఉంటే బాగుంటుందని నా ఉద్దేశం. ఇలా వర్షిని అఘోరిని చూపించడం మానేయండి. అసలు అఘోరిని చూపిస్తే నాకు ఒళ్ళంతా కంపరం వచ్చేస్తుంది. చేసుకుంటే పూజలు చేసుకుంటుంది పోయి, ఆవిడెవరో పైనుంచి కైలాసం నుంచి దిగొచ్చిన దానిలాగా ప్రతి దానికి ఆమెను పిలుచుకొస్తారు. ఎందుకు అసలు మీ టీవీ ఛానల్స్కి న్యూస్ లేకపోతే మానేసేయండి, 2 రోజులు స్టూడియోలో ఆపేసి మూతేసుకోండి. అంతేగాని ఎందుకు ఇదంతా న్యూస్? ఆ దారిన ఆమె వెళ్ళి ఏదో చేసుకుంటుంది పూజలు, ఎక్కడికో పోయి నదిలో ఉన్నదాన్ని పడవెక్కిన దాన్ని కూడా వీడియోలు తీసి ఆవిడ డిస్టర్బ్ చేస్తారు. మనం ఎలాగో పోయి ఏది తపస్సులు గిపస్సులు లాంటివి చేయలేం.
నీకు మంత్రాలు వచ్చా? నీకు చేతబడులు వచ్చా? నీకు మందు పెట్టడం వచ్చా? అలా పెట్టి అమ్మాయిని తీసుకెళ్ళావా? చెప్పండి. ఇలాంటివన్నీ కరెక్ట్ కాదు అని చెప్తా నేను. అది ఓకేనా?